హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చిట్టి చిట్టి బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది ఈవినింగ్ టైంలో బెస్ట్ స్నాక్స్గా వీటిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీగాను ఉంటుంది. ఇది ప్రిపేర్ చేయడం కోసం అయితే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వన్ కప్ తీసుకోవాలి. హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న పాలకూరకు, హాఫ్ కప్ వరకు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ విధంగా దంచి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలండి. వీటినైతే బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇందులో వేసిన ఉల్లిపాయలు, పాలకూరకు నుండి వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. అంతవరకు వీటిని బాగా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ మనం కలుపుకున్నాం అనుకోండి, చూడండి ఈ విధంగా వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం పిండిని యాడ్ చేసుకుందాం. ఇందులో వన్ కప్ వరకు శనగపిండి వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల పైన మనకి క్రిస్పీగా వస్తుంది కాబట్టి కంపల్సరీ బియ్యం పిండి వేసుకోవాలి. వాటర్ పోయకుండా ఒకసారి పిండినంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఆనియన్ పాలకూర నుంచి రిలీజ్ అయిన వాటర్లోనే ఇది ఫస్ట్ కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకుంటూ రావాలి. ఒకేసారి వాటర్ పోయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూడండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా కలుపుకుంటే మనకి ఈ బోండాలు అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కలుపుకొని వీటినైతే పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడు మనం ఈ బోండాలు అయితే వేసుకుందామండి. ఒకసారి చెక్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనం పిండి వేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలి. పిండి అంతా వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హైలో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పైన కలర్ వస్తుంది, లోపల ఉడకవు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే రెండు పక్కల బాగా తిప్పుకుంటూ మనం ఈ బోండాలు అయితే బాగా ఫ్రై చేసి చూ తీసుకోవాలి. చూడండి ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బోండాలని మనం తీసి పక్కన పెట్టుకుందామండి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని రెండు పక్కల మంచిగా తిప్పుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తీసుకుంటే మన బోండాలు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.